శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరిచే లోపుల కలిమిలే ఇక మాయరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరిచే లోపుల కలిమిలే ఇక మాయరా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. మాయ సంసారంబురా ఇది మనసు నిలకడలేదురా. అన్నదమ్ములు ఆస్తిపాస్తులు అందలో ఇలా మాయరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరిచే లోపుల కలిమిలే ఇక మాయరా. బంకమట్టి ఇల్లురా ఇది అగ్గి బుగ్గైపోవురా. బంకమట్టి ఇల్లురా ఇది అగ్గి బుగ్గైపోవురా. నాది నీది అనుచు నరుడా వాదులాడబోకురా. చంచలంబ జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరిచే లోపుల కలిమిలే ఇక మాయరా. రాజు పేదాయనిడి భేదము జీవముండే వరకురా. రాజు పేదాయనిడి భేదము జీవముండే వరకురా. మట్టి మట్టి కలిసితే ఇక ఎట్టి భేదములేలరా. చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరిసే లోపుల కలిమిలే ఇక మాయరా. తత్వమర్మము తెలియక నీవు తప్పు త్రోవము బోకురా. తత్వమర్మ తెలియక నీవు తప్పు త్రోవము బోకురా. ఆత్మ ఒక్కటే చావులేక అంతటా వెలుగొందురా. చంచలంబగు జగతి లోపల శాశ్వతం ఒకటేదిరా, కన్ను మూసి తెరిచే లోపుల కలిమిలే ఇక మాయరా. కన్ను మూసి తెరిచే లోపుల కలిమిలే ఇక మాయరా. జై వీరబ్రహ్మేంద్ర స్వామియే నమః. ఈ జన్మమిక దుర్లభమురా ఓరి సజన్మ సాగరా సద్గురుని గనురా. నర జన్మమిక దుర్లభమురా.
పంచాక్షరి మంత్రం పఠన చేయన్నా, పంచాక్షరి మంత్రం పఠన చేయన్నా, పఠన చేసితే యముడు పారిపోనన్నా, పారిపోతే అంబ ఫలమిచ్చునన్నా, ఫలము అందిన వాడే పరమ గురుడన్నా. ఈ జన్మమిక దుర్లభమురా ఓరి సజన్మ సాగరా సద్గురుని గనురా, నర జన్మమిక దుర్లభమురా. మూడారు వాకెండ్లో మూయావలెనన్నా, మూడారు వాకెండ్లో మూయావలెనన్నా, ముక్తి వాకిట నిలిసి తలుపు తీయన్నా, తలుపు తీసితే ఎంబ తేజమిచ్చన్నా, తేజముందిన వాడే తాగురుడో ఎన్నా. ఈ జన్మమిక దుర్లభమురా ఓరి సజన్మ సాగరా సద్గురుని గనురా, నర జన్మమిక దుర్లభమురా. ఆరు నదుల మీద అంబా ఉందన్నా, ఆరు నదుల మీద అంబా ఉందన్నా, అంబాతో దుర్గంబ అట్లాడు నన్నా, అంబాతో దుర్గంబ అట్లాడు నన్నా, ఆటల్లో నా మంచి అర్థముందన్నా, అర్థమెరిగిన వాడే హరిగురుడో ఎన్నా. ఈ జన్మమిక దుర్లభమురా ఓరి సజన్మ సాగరా సద్గురుని గనురా, నర జన్మమిక దుర్లభమురా. నాసికాముఖ దృష్టి నడిపించుమన్నా, నాసికాముఖ దృష్టి నడిపించుమన్నా, నడిపించి హరి నీవు నమ్మి ఉందన్నా, నమ్మి నవరత్నములో పీఠమెక్కన్నా, నమ్మి నవరత్నములో పీఠమెక్కన్నా, పీఠమెక్కితే అంబ పిలచునోయన్నా, పిలచినంతట నీవు నిలచియుండన్నా, నిలచి ఉండిన వాడే నిజ గురుడో ఎన్నా.
ఈ జన్మమిక దుర్లభమురా. ఓరి సజన్మ సాగరా సద్గురుని గనురా, నర జన్మమిక దుర్లభమురా. జంట కోవెలు రెండు అంటి ఊదన్నా, జంట కోవెలు రెండు అంటి ఊదన్నా, అంటి మేల్మరచితే అట్లే నిలుపన్నా, మేలో మరచిన గంట నాదామిను మన్నా, నాదామిన్న వాడే పొతులురి నమ్మన్నా. ఈ జన్మమిక దుర్లభమురా. ఓరి సజన్మ సాగరా సద్గురుని గనురా, ఈ జన్మమిక దుర్లభమురా.